రేణు రేణువులో వేణు మాధవుడు ఉన్నాడు, అణు అణువున అమ్మవారు ఉన్నారు. మరి ఇటువంటి దివ్యమైనటువంటి క్షేత్రంలో ఇంకా అనేక రకాలైనటువంటి సౌకర్యాలు చేయాల్సిన అవసరాన్ని ఇక్కడ అన్ని రకాలుగా ఎక్కువ ఉంది. నేను ఎక్కువగా చెప్పను, కానీ నేను మళ్ళీ వచ్చేసరికి ఎవరి స్థాయిలో వాళ్ళు ఇక్కడ మంచి కళ్యాణ మండపం కావచ్చు, బ్రహ్మాండమైన రీతిలో గొప్పనైన రీతిలో చాలా ఇతరులు జరిగినవి, మొదలు ఏమీ లేకుండే మెల్లమెల్లగా వాటర్ ట్యాంకు అవి ఇవి అన్నీ అయినవి. అయినా కూడా ఇంకా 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 కూడా సహకార ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చే భక్తులకు మీరు సహకారం చేయాల్సిన అవసరాన్ని గుర్తించుకొని మీరు చేసే సహకారానికి ఆయన సహకారం అందించాలని భగవంతుని అర్థిస్తూ ఒక నిమిషం నామస్మరణ చేసుకొని తదుపరి అందరూ భోజనం చేసి వెళ్ళాలి. మన భోజన నియమాలు మీకు తెలుసు. ఎవరు కూడా అమ్మా అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తారు, ఇది మన నియమం. నువ్వు అదనంగా చాలా సార్లు తెలుసా, కూర్చొని వాడు ఇక్కడ వచ్చిన చాలా సార్లు కూర్చొని భోజనం. కాబట్టి అందరం కూడా ఆ విధమైనటువంటి సంప్రదాయాన్ని దేవాలయాల్లో జరిగే కార్యక్రమాల్లో తప్పనిసరిగా కూర్చొని భోజనం చేసే సంప్రదాయాన్ని మీరు మీ గ్రామాల్లో కూడా విస్తరింపజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకే ఒక మాట చెప్తాను. భగవంతుడు మనకిచ్చిన వరం మాట. కాబట్టి ప్రేమతో మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, మంచిగా ఉండండి. రాముని దగ్గర నేర్చుకోవాల్సిన అంశాన్ని నేర్చుకోండి. ఒకటి రాముడు ఏం నేను చెప్పిండంటే రామేణ పూర్వభాష అన్నాడు. రాముడట ఎదుటి వ్యక్తి కనబడితే రావణాసురుడు యుద్ధానికి వస్తుంటే, ఏమయ్యా రావణాసురు, are you feeling well, నువ్వు బాగున్నావా, ఆరోగ్యంగా ఉన్నావా, సంధ్యావందనం అయిందా, భోజనం చేసినావా, నువ్వు బాగా ఉంటే యుద్ధం చేద్దామని. ఆయన మాట్లాడకముందే ఇన్ని మాట్లాడి క్షేమ సమాచారాలు తెలుసుకున్న తర్వాత యుద్ధం చేశాడు. యుద్ధం యుద్ధమే, పలకరింపు పలకరింపే. కాబట్టి మనము ఎవరితోటన్నా మాటలు బంద్ చేసి ఉంటే ఇవాళ నుంచి మాటలు మొదలు పెట్టుకుందాం. ఖచ్చితంగా ఏ విధమైనటువంటి మనకు అటువంటి ఏమి లేవు, ఉండవు, అటువంటి ఉండవు కూడా, ఉండదు కూడా. నీ గురించి చెప్పడం లేదు, అటువంటి ఉండవు కూడా. అత్త కోడళ్ళు ఉంటారు, మామ అల్లుళ్ళు ఉంటారు, గెట్టు పంచాయతీలు ఉంటాయి. ఇవన్నీ నేను చెప్పే దాంట్లో ఉన్న వ్యవహారాలు. కాబట్టి ఎవరు కూడా అటువంటి వ్యవహారంలో ఉండొద్దని అందరము కలిసి భగవంతుని సేవలో తరిద్దాం. అందరం కలిసి ప్రేమమయమైనటువంటి జీవితాలను సృష్టించుకుందాం. ఎవ్వరము 1000 సంవత్సరాలు బ్రతకము. ఒకవేళ బతుకుదాం అనుకున్నాం అనుకోండి, ఎవడైనా 150 ఏళ్ళు ఉన్ననుకోండి, వానికి ఇంటికి వచ్చి అడుగుతుంటారు, ఇంకా 150 ఏళ్ళు ఉన్నాడు, వీనంతల వీడే పని చేసుకుంటుందా, వీడు ఒక మోసినట్టు నిజంగా ఆయన పని చేస్తుందా, బట్టలు ఉతుక్కుంటుందా, అన్నం తింటుందా అంటే వీడేం చేస్తుంది? ఆలోచన చేయండి. మనం 150 ఏళ్ళు ఉందామన్నా ఎవరు ఉండనియరు. ఉన్న సంవత్సరాన్నే చాలా జాగ్రత్తగా ఆయుష్ను మనం కాపాడుకుందాం. బతకడం అందరూ బతుకుతారండి. పిల్లులు బతుకుతాయి, నల్లులు బతుకుతాయి, దోమలు బతుకుతాయి. బతకడము కాదు, జీవించడము మనం నేర్చుకుందాం. అది ఆంజనేయ స్వామి మనకు ప్రసాదించేటువంటి గొప్ప వరమని తెలియజేస్తూ వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములకు, నాయకులకు, ఇక్కడి స్థానికమైనటువంటి సౌకర్యాలు సమకూర్చిన ఆంజనేయ శర్మ మొదలైనటువంటి కార్యనిర్వాహక సభ్యులకు, మరి అందరికీ మించి ఏమి అక్కరలేకున్నా వచ్చి సేవ చేసి, వడ్డన చేసి, వంట చేసి, కూరగాయలు కోసి నిన్న రాత్రి 1 గంట వరకు 1,00,000 తమలపాకుల మీద రామ్ రామ్ అని రాసినటువంటి ఆ భక్తులకు అందరికీ కూడా దివ్యమైనటువంటి ఆ భగవంతుని యొక్క ప్రేమతత్వం అందుగాక అని నారాయణ స్మరణ పూర్వకంగా భగవంతుని ప్రార్థిస్తూ ఒక నిమిషం నామస్మరణ చేసుకొని తదుపరి భోజన ప్రసాద కార్యక్రమాలను తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ యొక్క నియమం కాబట్టి తొందర పడకుండా, తొందర పెట్టకుండా, భోజనాన్ని భోజనంగా తీసుకోకుండా ప్రసాదంగా, ఇంట్లో తింటే సాదం, దేవుని దగ్గర తింటే ప్రసాదం. కాబట్టి సాదా సీదా కాదు, ప్రసాదంగా తీసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒక నిమిషం నామస్మరణ చేసుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 రాజా రామచంద్ర భగవాన్. ఇక్కడ నేను ఉండే వసతి ఉంది, నాకు కలిసిన తర్వాతనే వెళ్ళాను. రాజా రామచంద్ర భగవాన్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.